మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో ఇలా రాయబడి ఉంది, చూద్దాం. నీవు నా దానవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను. నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని. ఈరోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానం అండి. నేను నిన్ను ఉపేక్షింపక, ఉపేక్షింపక అంటే విడువక, వదలక, నీ చేయి పట్టుకొని ఉన్నానని దేవుడు ఎన్నోసార్లు మనతో మాట్లాడి ఉన్నాడు. అయితే కొంతమంది ఇంకా దేవుడు మాకు తోడుగా లేడండి, దేవుడు మాకేమి చేయట్లేదండి, దేవుని దృష్టిలో మేము అల్పులమండి, దేవుడు మా చేయి విడిచి ఉన్నాడండి, మా పాపకి ఇంకా వివాహం కాలేదండి, మా కుమారునికి ఇంకా ఉద్యోగం రాలేదండి, మా జీవితాల్లో ఏ మేలు చూడలేకపోతున్నామండి, మా స్థితిగతులన్నీ చాలా దారుణంగా ఉన్నాయి, అనారోగ్య పరిస్థితులు భయంకరంగా మా కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్నాయి, మా జీవితంలో ఏ సంతోషం, శాంతి, సమాధానం అనేది లేదు, దేవుడు మమ్మల్ని ఉపేక్షించి ఉన్నాడు, మమ్మల్ని విడిచిపెట్టి ఉన్నాడు, మమ్మల్ని వదిలి ఉన్నాడు అని ఎంతో మంది దుఃఖసాగరంలో ఉంటారండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి. ఈ విషయం బయట చెప్పుకుంటే మా పరువు పోతుందేమో, మా ఇంటికి అగౌరవం వస్తుందేమో, మమ్మల్ని ఎవరు లెక్క చేరేమో, విలువ ఉండదేమో అంటూ కొన్ని కొన్ని విషయాలు బయట కూడా చెప్పుకోలేనటువంటి దారుణమైనటువంటి మరి సమస్యలు కుటుంబాల్లో ఉంటాయి, వ్యక్తిగత జీవితాల్లో ఉంటాయి, సంఘాల్లో ఉంటాయి, సమాజంలో ఉంటాయి, ఉద్యోగంలో ఉంటాయి, వ్యాపారంలో ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్స్ లో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని, నేను నిన్ను విడువలేదు, నిన్ను విడువను, ఎడబాయను. వాగ్దానం చేసిన దేవుణ్ణి, నమ్మదగిన దేవుణ్ణి, నేను నిన్ను ఉపేక్షింపక అంటే విడువక నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని. ఈరోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానం, నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని. ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడండి. ఆయన పిలుపులో ఉన్నాం, ఆయన సెలక్షన్ లో ఉన్నాం. ఆయన మన ఎడల ఎన్నో ప్రణాళికలు, ఎన్నో తలంపులు కలిగి ఉన్నాడు. అట్టి కృప మన మీద నిండుగా ఉంటుండగా మీరందరూ కూడా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యం కలిగి ఉండాలని ప్రభునామలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, నువ్వు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. చిన్న చిన్న శోధనలకి, చిన్న చిన్న వ్యాధులకి, చిన్న చిన్న పోరాటాలకి నాయన అయ్యా అధైర్యపడిపోయి భయపడిపోయి నీవు మమ్మల్ని ఉపేక్షించావేమోనని భయపడేటటువంటి నాయన బిడ్డలందరితో మీరు ఈరోజు మాట్లాడినందుకు, ధైర్యపరిచినందుకు మీకు వందనాలయ్యా.
ధైర్యము కలిగి ఉండుటకు సహాయము దయచేయండి. మా జీవితాలలో తండ్రి మీ ప్రణాళిక, మీ చిత్తము, మీ తలంపు, మీ ఏర్పాటు మాత్రమే జరుగునట్లు సహాయము దయచేయండి. మూయబడిన గర్భాల్ని తెరవండి అయ్యా. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉంచండి. వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని దీవించి ఆశీర్వదించండి. రైతులకి మంచి పెట్టుబడిని దయచేయండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి. యెరూషలేము చుట్టూ మీకు ప్రాకారం ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి అయ్యా. బేబీ మదర్స్ కు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. ఆయా రకాల వ్యసనాలకి బానిసలైపోయిన వారికి విడుదల దయచేయండి నాయన. భయంకరమైన త్రాగుడు, జూదం, వ్యభిచారం, పాప బంధకాల్లో నుంచి విడుదల దయచేయమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా అనేక మందిని మీరు ప్రేరేపించిన వాళ్ళు అవుతారు. ఎంతో మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దేవుని పనిలో సహకరించాలి అని ప్రభు నామంలో ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేసుకుంటూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.